టెక్నాలజీతో సినిమాలను పైరసీ చేసి సినీ పరిశ్రమకు చుక్కలు చూపించిన ఐబొమ్మ రవికి పోలీసులు ఓ బంపర్ ఆఫర్ ఇచ్చారట. పోలీస్ శాఖలోకి వచ్చి సైబర్ క్రైమ్ విభాగంలో పనిచేస్తావా, మంచి జీతం కూడా ఇస్తామని ఆఫర్ ఇచ్చారట. అయితే రవి మాత్రం వారి ఆఫర్ను తిరస్కరించాడట. విచారణలో భాగంగా నీ ఐబొమ్మ క్లోజ్ అయ్యింది, తర్వాత ఏంటి అని పోలీసులు ప్రశ్నించగా కరేబియన్ దీవుల్లో ఒక రెస్టారెంట్ పెట్టి తెలంగాణ, ఆంధ్రాతో పాటు దేశంలోని ప్రముఖ వంటకాలను అక్కడి ప్రజలకు రుచి చూపించి డబ్బు సంపాదిస్తానని రవి చెప్పాడట. ఇక రెస్టారెంట్కు ఏ పేరు పెడతావని పోలీసులు ప్రశ్నించగా ఐబొమ్మ పేరే పెడతానని రవి బదులివ్వడం విశేషం. కొద్ది రోజుల్లోనే కరేబియన్ దీవుల్లోని అన్ని దేశాల్లో ఐబొమ్మ రెస్టారెంట్ శాఖలను ఏర్పాటు చేస్తానని, భారత వంటకాలకు అక్కడి ప్రజలను అలవాటు పడేలా చేస్తానని రవి చెప్పినట్లు తెలిసింది. ఇక ఐబొమ్మ రెస్టారెంట్ ద్వారా వచ్చే డబ్బుతో జీవితాన్ని ఉల్లాసంగా గడపడమే రవి లక్ష్యమట. అతను 80 లక్షలు వెచ్చించి కరేబియన్ దీవుల్లోని సెయింట్ కిట్స్ అండ్ నేవిస్ దేశ పౌరసత్వాన్ని తీసుకున్న సంగతి తెలిసిందే. ఇప్పటి వరకు సంపాదించిన 20 కోట్లలో ఎంజాయ్ చేయడానికి 17 కోట్లు ఖర్చు చేసినట్లు పోలీసులు గుర్తించారు. ఇకపై కూడా తాను అనుకున్నట్లుగానే వారానికో దేశం తిరుగుతానని చెప్పాడట. రవికి బెయిల్ వచ్చే అవకాశాలున్నట్లు పోలీసు వర్గాలే చెబుతున్నాయి.